Hi friends, welcome back to my channel Mamatha Kitchen.
Hi అందరికీ. ఈరోజు మనము beerakaya అలసంత కూర వండుకుందాము. బీరకాయలు నేను చిన్నగా కట్ చేసి పెట్టుకున్నా ముందే. తర్వాత అలసంతలు ఒక కప్పు తీసుకున్నా. తర్వాత ఉల్లిగడ్డలు ఒక గడ్డ, ఒక చిన్న గడ్డ. తర్వాత ఒక నాలుగైదు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కళ్యమాకు, పసుపు, కారము వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ కొంచెం beerakaya అనేది స్వీట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకుంటే టేస్ట్ బాగానే ఉంటుంది, కానీ కొంచెం కారం కూడా వేసుకుంటే బాగుంటుంది. రుచికి తగినంత ఉప్పు, కొంచెం అంత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. మనం కడాయి పెట్టుకొని నూనె వేడి చేసుకున్నాక మనము ఫస్ట్ ఉల్లిగడ్డలు వేసుకుందాము. ఉల్లిగడ్డలు వేసుకున్నాక పచ్చిమిర్చి వేసుకుందాం. ఎందుకంటే పచ్చిమిర్చి పచ్చిమిర్చి ముందే వేస్తే మళ్ళీ ఘాటు వస్తుంది కాబట్టి మళ్ళీ అంత ఎగురుతాయి, మంచిగా మీద పడుతుంది కాబట్టి మనం ముందు వేసుకోవద్దు. ఇది మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం రుచికి తగినంత ఉప్పు వేద్దాం. ఉప్పు వేస్తే తొందరగా ఇవి మంచిగా ఫ్రై అవుతాయి కాబట్టి మనం ముందుగా ఉప్పు వేసుకోవాలి. ఎందుకంటే ఉప్పు వేస్తే తొందరగా ఫ్రై అవుతాయి. తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం, కళ్యామాకు కూడా వేసుకుందాం. వేసుకొని ఇవి మంచిగా కలుపుకుందాం. ఇవి మంచిగా ఉడకాలి. ఉడికితే పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అనేది మంచిగా ఉడకాలి. ఇప్పుడు ఇందులోకి మనం అల్లం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుందాం. వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలుపుకుందాం. ఇది మనము అలసంతలు వేసుకున్నాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. మనం ఎప్పుడు మామూలుగా అట్టి beerakaya వండుకుంటాం కదా, ఇప్పుడు ఇట్లా వండుకొని చూడండి బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకుందాం, ఒక చెంచా వేసుకొని కలుపుకుందాం. ఇది మంచిగా ఉడకనిద్దాం ఒక రెండు నిమిషాలు. ఇది ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. మంచిగా ఉడికిపోయింది చూసారా, పచ్చిమిర్చి ఉల్లిగడ్డ మంచిగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి మనం బీరకాయలు వేసుకుందాం. మనము ఎక్కువైనా తీసుకోవచ్చు, నేనైతే కొంచెం పావు పావు కిలో తీసుకున్నా. పావు కిలోకు ఆ గిన్నె అలసంతలు సరిపోతాయి. మనం ఎక్కువ తీసుకుంటే కొంచెం అలసంతలు అనేది ఎక్కువ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కారం వేసుకుందాం. కొద్దిగంత కారం వేసుకుంటే సరిపోతుంది. రుచికి తగినంత మనకు తినాలనుకుంటే మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ కొంచెం వేసుకుంటేనే బాగుంటుంది, ఎందుకంటే తీయ తీయ ఉంటుంది beerakaya కూర, కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఇది మంచిగా కలుపుకుందాం. ఇందులోకి మనము ముందుగా ఉడకబెట్టుకున్న అలసంతలు వేసుకుందాం. ఒక కప్పు వేసుకొని ఇవన్నీ మంచిగా కలుపుకుందాం.
ఇది ఇలా మంచిగా సన్నని మంట మీదనే ఉడికించుకోవాలి, మనం ఎక్కువ మంట పెట్టుకోవద్దు. ఇలా నేను టమాటాలు ఏమి వేయట్లేదు, టమాటాలు వేసుకోవద్దని ఎత్తలేను. ఇప్పుడు ఇది మంచిగా ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా ఉడకనిద్దాం మూత పెట్టుకొని. రెండు నిమిషాల తర్వాత మూత తీసి కలుపుకోవాలి. సరే, ఇలా ఉడుకుతుంటే మనకు నూనె అనేది కూడా పైకి వచ్చేస్తుంది. మనం ఇలా నీళ్ళు పోయకుండా మనం నీళ్ళతో ఆవిరితో ఉడికించుకుందాము. ఇది మంచిగా కలుపుకొని ఇట్లా మూత పెట్టుకొని ఈ మూతలో కొన్ని నీళ్ళు పోస్తే మనకు ఆవిరితోనే ఉడుకుతాయి అన్నట్టు. కూరలో పోయొద్దు నీళ్ళు. ఇప్పుడు ఇలా పోసుకొని దీంతో మనకు ఆవిరితోనే ఉడికించుకుందాం ఒక రెండు మూడు నిమిషాలు. చూసారా ఉడుకుతుంది. మనము ఆవిరితోనే ఉడికించుకుంటున్నాం కాబట్టి మంచిగా ఉడుకుతుంది. నీళ్ళు పోయొద్దు, నీళ్ళు పోతే బాగా నీరు నీరు ఉంటుంది. మంచిగా ఆవిరితోనే మంచిగా ఉడుకుతుంది. కొంచెం నీళ్ళు పోతే ఏంటంటే అంత నీరు నీరు తినబుద్ధి కాదు, ఇట్లుంటేనే మంచిగా తినాలనిపిస్తుంది. మనకు బీరకాయలు కూడా బాగా ఉడకద్దు, కొంచెం మామూలుగానే ఉడకాలి. అంటే ఉడికితే కూడా మెత్త మెత్తగా మంచిగా అనిపించదు. ఇప్పుడు ఇందులోకి మనము కొంచెం గరం మసాలా పొడి వేసుకుందాము. కొద్దిగా అంత వేసుకుందాం, బాగా వేసుకోవద్దు. కారం చేసుకుంటే సరిపోతుంది. ఇష్టం వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది, వేసుకోవాలి. ఇది మంచిగా కలుపుకుందాం. ఇది మంచిగా ఉంటుంది మనకు. దీనికి అంచుకు మళ్ళీ మనం పప్పు కానీ చప్పడ పప్పు కానీ చారు కానీ చేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది, మంచిగా తినాలనిపిస్తుంది. మనం మట్టి బీరకాయతోనైతే పిల్లలు కూడా కొంచెం తినరు. మనం ఇలా వేసి పెడితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అంతే అండి, ఎంతో రుచికరమైన బీరకాయ అలసందల కూర రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Mamatha's kitchen.